నమస్తే ఎవ్రీవాన్, welcome to కార్తీక మాసం సిరీస్ ఎపిసోడ్ 3. ఈరోజు కార్తీక ఏకాదశి, చిలుక ఏకాదశి అని కూడా అంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి అంటే తొలి ఏకాదశి రోజున శయనించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున అంటే ఈరోజు యాగనిద్ర నుండి మేల్కొనే రోజు కాబట్టి దీన్ని ఉత్థాన ఏకాదశి అని కూడా అంటారు. దీనిని హరిబోధిని ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున శివుడు, పార్వతి, బ్రహ్మాది దేవతలు, యజ్ఞులు, కిన్నెరలు, కింపురుషులు, మహర్షులు, సిద్ధులు, యోగులు అందరూ విష్ణులోకం చేరి కీర్తనలతో, భజనలతో, ఆరతులతో మహావిష్ణువుని పూజిస్తారు. ఈరోజు స్వామివారికి హారతి ఇస్తే అపమృత్యు దోషం తొలగిపోతుంది. ఇక కార్తీక పురాణం ప్రకారం ఈ ఏకాదశి ఉపవాసం వ్రతం మీ వేలు జన్మల పాపాలను దహించి వేసి కొండంత పుణ్యాన్ని ఇస్తుంది. ఒక్కసారి ఉపవాసం ఉన్న కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. ధన ధాన్య ఉన్నత స్థానాలు కలుగుతాయి. కాబట్టి ఈ పవిత్రమైన రోజును సద్వినియోగం చేసుకోండి. ఓం నమో నారాయణ. ఇలాంటి మరికొన్ని విషయాలకై నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.